మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర BJP నాయకుడు కొండా ప్రశాంత్ రెడ్డిపై జరిగిన హత్య కుట్రలో ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. కొండా ప్రశాంత్ రెడ్డిని చంపేందుకు కుట్ర పన్నిన రూపాసింగ్ నాయక్, అతడికి డబ్బులు ఇస్తానని చెప్పిన అరుణాచలం, నవీన్ కుమార్లను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ డి జానకి ఓ ప్రకటన విడుదల చేశారు. గతంలో అరుణాచలం రాజు అనే వ్యక్తిని చంపిన కేసులో నిందితులుగా ఉన్న ప్రశాంత్ రెడ్డిని మట్టుబెట్టేందుకు అరుణాచలం రాజు కొడుకు నవీన్ కుమార్ రూప్ సింగ్ నాయక్తో కలిసి కుట్ర పన్నినట్లు ఎస్పీ వెల్లడించారు. ఇందులో రాజకీయ కోణం ఏదీ లేదని, కేవలం వ్యక్తిగత కక్షల వల్లనే జరిగినట్లు జానకి తెలియజేశారు.
రూప్ సింగ్తో మాట్లాడినప్పుడు ఈ చిల్లర చిల్లరగా ఎక్స్టార్షన్స్ ఆ టైపు, బట్ అతని మీద కేసెస్ మన దగ్గర అయితే ఎలాంటి కేసెస్ రిజిస్టర్ అయ్యి లేవు. అదే ఎంక్వైరీ చేస్తా ఉన్నాం. అతని కోసం టీమ్స్ ఉన్నాయి ఇంకా ఫీల్డ్లో. మనం ఎక్కువ చెప్తే అతను ఇంకా ఎస్కేప్ అయ్యే అవకాశం. దేవరకద్ర నుంచి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా హత్యకు కుట్ర చేస్తున్నారు, ప్లస్ సుపారీ కూడా మాట్లాడారు, కొంతమంది మీద డౌట్ ఉంది అనేసి కంప్లైంట్ ఇస్తే ఆ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాని మీద మేము ఇన్వెస్టిగేషన్ చేయగా మొదటగా తెలిసింది ఏంటంటే ఇది ఒకటి ఆడియో క్లిప్ రూపంలో కూడా బయటకు వచ్చింది. దాంట్లో ఎవరైతే మాట్లాడిరో రూప్ సింగ్ అనే అతన్ని మేము వెరిఫై చేశాము. అతన్ని తీసుకొని ప్రాపర్ ఇంట్రాగేషన్ చేస్తే మనకు తెలిసింది ఏంటంటే ఈ రూప్ సింగ్ వాళ్ళు ప్రీవియస్గా వీళ్ళ ఫాదర్ వాళ్ళు ఉన్నప్పుడు స్కూల్స్ నిర్మాణం కోసం ఈ కొండా ప్రశాంత్ రెడ్డి వాళ్ళకి సమ్ ఇటుకలు అలాంటివన్నీ కూడా ఇచ్చారు. సో ఆ టైంలో డబ్బులు ఇవ్వలేదు అనేసి ఇతను ఫీల్ అయ్యాడు, ఈ రూప్ సింగ్ అనే అతను. తర్వాత ఇతనికి మొన్న డిసెంబర్ నెలలో శ్రీకాంత్ అనేసి ఇతను కర్ణాటక వాసి, కానీ హైదరాబాద్లోనే టీ షాప్స్ నడుపుతూ ఉంటాడు, అతను పరిచయం అయ్యాడు. అతనితో కలిసి ఇతన్ని కొండా ప్రశాంత్ రెడ్డిని మనం ఎలిమినేట్ చేస్తే మనకు కొంత డబ్బు వస్తుంది. సో దానికి ఎవరైతే ఇతనికి పడని వాళ్ళు ఉంటారో, అంటే ఆ మర్డర్ కేసులో అరుణాచలం రాజు వాళ్ళ ఫ్యామిలీని కన్సల్ట్ అయితే వాళ్ళ ద్వారా మనము డబ్బు సంపాదించవచ్చు తేలికగా, ప్లస్ ఈ పని కూడా చేసుకోవచ్చు అనేసి ఈ అరుణాచలం రాజు వాళ్ళ సన్ ఎవరైతే ఉన్నారో నవీన్ని అతని ఇంటికి వెళ్ళడం జరిగింది స్కూటీ మీద. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు అతని ఫోన్ నెంబర్ తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత ఫిబ్రవరి నెలలో ఇతన్ని నవీన్ని కూడా కలవడం జరిగింది. కలిసి మాట్లాడడం జరిగింది. మీరు ఐదు లక్షలు ఇచ్చినా కూడా మేము వాళ్ళని వేస్తాము అనేసి చెప్పడం జరిగింది. ఇదంతా కూడా మనకు ఆడియో రూపంలో వచ్చింది. ప్లస్ మనకు కంప్లైంట్లో వచ్చిన నేమ్స్ అన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ వాళ్ళ సిడిఆర్స్ కానీ టెక్నికల్ ఎవిడెన్స్ కానీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. మనకి ఇప్పుడు కస్టడీలో నవీన్ అండ్ రూప్ సింగ్ ఉన్నారు. వాళ్ళిద్దరు.